హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన బేతపూడి శ్రీనివాసరావు సౌజన్యంతో ఇది కథ కాదు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఇది కథ కాదు, బేతపూడి శ్రీనివాసరావు సౌజన్యంతో ఈ అంశాన్ని వినిపిస్తాను. ఇక విషయంలోకి ప్రవేశిద్దాం. ఆయన వయస్సు 50 ఏళ్ళు. నీరసంగా ఉంటున్నాడు. ఏదో డిప్రెషన్ కుంగదీస్తుంది. జీవితం పట్ల నిరాశ, ఏదో అసంతృప్తి, దిగాలుగా కనిపిస్తున్నాడు. నిజానికి ఈ వయసులోనే ఎవరైనా సరే బాధ్యతలన్నీ ఒక్కొక్కటే వదిలించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ జీవితాన్ని జీవించటం నేర్చుకోవాలి. తనకు ఇష్టమైన వ్యాపకాల్లోకి మళ్ళీపోవాలి. ఆఫ్టర్ ఆల్ ఆస్తులు, పోస్టులు, డబ్బు వస్తాయి పోతాయి. మంచి జ్ఞాపకాలే జీవితాంతం వెన్నంటి ఉంటాయి. ఆయన భార్య ఓ క్లినికల్ సైకాలజిస్ట్ అపాయింట్మెంట్ తీసుకుంది. ఆయన కౌన్సిలింగ్ స్టార్ట్ చేశాడు. సైకాలజిస్ట్ ముందుగా కొన్ని వ్యక్తిగత వివరాలు అడిగాడు. నువ్వు బయటికి వెళ్ళి కూర్చోమ్మా అని ఆమెను బయటికి పంపించి వేశాడు. ఇప్పుడు చెప్పండి, మీ ప్రాబ్లం ఏమిటి? ఎందుకు ఈ దిగాలు, డిప్రెషను? ఏమైంది మీకు? శారీరకంగా కూడా ఏ వ్యాధులు లేవు, మరిక ఏమిటి బాధ? నిజం డాక్టర్, చాలా ఆందోళనగా ఉంటుంది, చాలా చిక్కులు, ఉద్యోగంలో ఒత్తిడి పెరిగింది, పిల్లల చదువులు ఓ కొలిక్కి రావాలి, వాళ్ళు స్థిరపడాలి, పెళ్ళిళ్ళు కావాలి, ఇంటి లోన్ తీర్చాలి, కారు లోన్ అలాగే ఉండిపోయింది. అబ్బా, అన్నీ ప్రెషర్స్ పెంచుతున్నాయి. ఆ సైకాలజిస్టు ఒక డిఫరెంట్. పదే పదే కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకుంటూ డబ్బులు పీక్కునే రకం కాదు ఆ సైకాలజిస్ట్.
ఓ పని చేయండి, మీరు 10వ తరగతి ఏ స్కూల్లో చదివారు? ఏదో చెప్పాడు. తర్వాత డాక్టర్ ఆయనకు సలహా ఇచ్చాడు. తర్వాత మీరు నా దగ్గరికి రండి అని చెప్పాడు. మందులు కాదు, యోగా కాదు, మెడిటేషన్ కాదు, ఎక్కడికైనా గాలి మార్పిడి, స్థల మార్పిడికి వెళ్ళమనే సూచన కూడా కాదు. నిజానికి అది విని ఆశ్చర్యపోవటం రోగి వంతు అయింది. ఆ సైకాలజిస్ట్ చెప్పింది ఏమిటంటే, చూడండి, మీరు మీ బడికి వెళ్ళండి, మీరు 10th క్లాసులో ఉన్నప్పటి రిజిస్టర్ అడిగి తీసుకోండి, మీ క్లాస్మేట్స్ పేర్లన్నీ రాసుకోండి, అడ్రస్లు సేకరించండి, వారు ఇప్పుడు ఎలా ఉన్నారో వివరాలు సేకరించండి. మీ మైండ్ డైవర్ట్ కావడమే కాదు, మిమ్మల్ని యథాస్థితికి తీసుకొస్తుంది. బహుశా మీరు మళ్ళీ నా దగ్గరకు రాకపోవచ్చు అని ఆ సైకాలజిస్ట్ చెప్పాడు. సరే, ఆ పెద్ద మనిషి డాక్టర్ చెప్పినట్టుగానే తను చదివిన ఆ స్కూల్కి వెళ్ళాడు. అక్కడ ఏదో పాత బీరువాలో ఉన్న ఆ పాత రిజిస్టర్ తీసుకొని దుమ్ము దులిపాడు. ఏం సార్, స్టడీ సర్టిఫికేట్ కావాలంటే నేను ఇస్తాను కదా, మీకెందుకు ఈ పేర్ల తనిఖీలు అన్నాడు ఓ క్లర్క్ నవ్వుతూ. కాదు సార్, అల్యూమిని పూర్వ విద్యార్థుల భేటీ ప్లాన్ చేస్తున్నాను అన్నాడు ఇతడు. ఈ మధ్య ఆ ట్రెండ్ కనిపిస్తుంది కదా. క్లర్క్ కూడా అభినందనగానే చూసి తల పంకించాడు. ఇక మొత్తం 100 పేర్లున్నాయి, 120 పేర్లున్నాయి. తన సెక్షను మరో సెక్షన్ కలిపి. ఇక ఇంటికి వెళ్ళి ఒక నెల మొత్తం ఇదే పనిలో పడ్డాడు. రేయింబవళ్ళు ఫోన్లు, వివరాల సేకరణ అంతా రాసి పెడుతున్నాడు. కేవలం 80 మంది వివరాలు మాత్రమే దొరికాయి. ఆశ్చర్యం, వారిలో 20 మంది ఆల్రెడీ చనిపోయారు. 7 తమ జీవిత భాగస్వాములను కోల్పోయారు. 13 మంది విడాకులు తీసుకున్నారు. 10 మంది వ్యసనాలకు బానిసలయ్యారు. ఎలా బతుకుతున్నారనేదే విలువలేని విషయం. 5 ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు. 6 మాత్రం బాగా ధనికులయ్యారు. 2 పక్షవాతం, సగం మందికి షుగరు లేదా ఆస్తమా ఉంది. 2 క్యాన్సర్ రోగులు. ఒక జంట ప్రమాదంలో గాయపడి వెన్నెముక దెబ్బతిని మంచం మీదే బతుకుతుంది. ఒకడు జైల్లో ఉన్నాడు. మరొక ఆయన 2 విడాకుల అనుభవాల తర్వాత మూడో పెళ్లి కోసం వెతుకుతున్నాడు.
ఇద్దరి పిల్లలు మానసిక వికలాంగులు. ముగ్గురో నలుగురి పిల్లల్లో వాళ్ళు పిల్లలు బేవర్స్గా తిరుగుతూ అన్వాంటెడ్ ఎలిమెంట్స్గా మారిపోయారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రతి పేరు వెనుక ఓ విషాద పర్వం. దాదాపుగా తాను రాసుకున్న సమాచారాన్ని ఒక క్రమపద్ధతిలో పాయింట్ల వారీగా క్రోడీకరించాడు ఇతడు. ఆ డాక్టర్ వద్దకు వెళ్ళాడు, వినిపించాడు వివరాలన్నీ కూడా. ఇప్పుడు చెప్పు, నీకేమనిపిస్తుంది అని అడిగాడు ఆ సైకాలజిస్ట్ ఇతనితో. నీకు రోగాలు లేవు, ఆకలి బాధలు లేవు, కోర్టు కేసులు లేవు, నీ కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉన్నారు, తెలివైన వాళ్ళు. పైగా జరగబోయేది ఏదైనా సరే నువ్వు ఆపలేవు, ఆహ్వానించాల్సిందే. ఏం జరుగుతుందో కూడా ఎవడూ చెప్పలేడు. మరి రేపటి మీద చింతతో ఈ రోజును ఎందుకు నాశనం చేసుకోవటం చెప్పండి. మీరిక వెళ్ళిరావచ్చు అన్నాడు ఆ సైకాలజిస్ట్. తను డోర్ తీస్తుండగా మళ్ళీ తనే ఓ మాట అన్నాడు. ఇతరుల పళ్ళాల్లో ఏముందో చూడటం మానేయండి, మీ పళ్ళెంలోని ఆహారాన్ని మీరు ఆస్వాదించండి, ఇతరులతో పోలిక వద్దు, ఎవరి జీవితం వాళ్లదే అని ఆ సైకాలజిస్ట్ వివరించాడు. ఇదండి ఇది కథ కాదు అనేటువంటి ఈ అంశం బేతపూడి శ్రీనివాసరావు సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, మీరే ఆలోచించండి. సమకాలీన కథా సందేశం కదా ఇది. విన్నారు కదా, ధన్యవాదాలు.